నమస్తే, DRB న్యూస్కు స్వాగతం. లైట్ వెహికల్ డ్రైవింగ్ కోర్స్ మరియు మష్రూమ్స్ కల్టివేషన్ కోర్స్ పూర్తి చేసుకున్న యువతీ యువకులకు సర్టిఫికెట్లు అందజేసిన 81 BN CRPF commandant Manish Kumar Meena. చర్ల మండలం, మార్చి 18, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం తిప్పాపురం గ్రామపంచాయతీ చెన్నాపురం గ్రామంలో ఉన్న 81 BN CRPF camp incharge D Udaya Bhaskar ఆధ్వర్యంలో నిర్వహించిన లైట్ వెహికల్ డ్రైవింగ్ కోర్స్ మరియు మష్రూమ్స్ కల్టివేషన్ కోర్స్ పూర్తి చేసుకున్న సందర్భంగా ముగింపు కార్యక్రమం నిర్వహించినారు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా 81 BN CRPF commandant Manish Kumar Meena హాజరైనారు. కోర్సు పూర్తి చేసుకున్న వారందరికీ డ్రైవింగ్ లైసెన్స్ లతోపాటు సర్టిఫికెట్లను అందజేసినారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గిరిజన ప్రాంతాలలో చదువుకొని ఖాళీగా ఉన్న నిరుద్యోగ యువతీ యువకులకు తమ వంతు సహాయంగా ఆర్థికంగా స్థిరపడుటకు కోర్సులు ఇప్పించి స్వయం సమృద్ధి చెందటకు కృషి చేస్తామని తెలిపారు. మహిళలకు కుట్టు మిషన్లు ఇచ్చి నేర్పిస్తున్నట్లు తెలియజేశారు. ఉద్యోగాలు రాలేదని నిరాశ చెందకుండా ఉండాలని, తమకున్న అవకాశాలను సద్వినియోగపరచుకోవాలని కోరారు. తమ క్యాంపు ద్వారా పూర్తిస్థాయిలో కోర్స్ పూర్తి చేసుకుని సర్టిఫికెట్లు అందుకున్నందుకు శుభ పరిణామం అని అన్నారు. ఎవరికి వారు తమ సొంత కాళ్ల మీద నిలబడి ఆర్థికంగా ఎదగాలని కోరారు. రాబోయే కాలంలో తమ ఆధ్వర్యంలో బృహత్తర కార్యక్రమాలు యువతీ యువకుల కోసం, గ్రామాల అభివృద్ధి కోసం నిర్వహించబోతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో డి ఉదయ్ కుమార్, 81 BN Chennapuram camp incharge, Tippapuram గ్రామ మాజీ సర్పంచ్ కారం కన్నారావు మరియు ఎన్జీఓస్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఫస్ట్ మంత్ ఇది నేను నాకు మష్రూమ్ కల్టివేషన్ అయింది. మష్రూమ్ కల్టివేషన్ ఎవరైతే 1 మంత్ కోర్సు మీరు నేర్చుకున్నారు, మీకు సర్టిఫికేట్ ఉంటుందమ్మా, సర్టిఫికేట్ మీకు ఇస్తాము, ఓకేనా? మీకు ఎప్పుడైనా ఏదైనా సమస్య వచ్చినా కూడా, మాకు ఇలా ఇబ్బంది ఉంది సార్, మాకు ఇది నేర్పించండి సార్, మాకు తెలియట్లేదు, ఒకసారి చెప్పండి అంటే మాకు చెప్పినా మేము ప్రసాద్ గారిని కానీ లేకపోతే మన భారతీ వాళ్ళని కానీ అడిగి మీకు కల్పిస్తాము. వాళ్ళు వస్తారు, వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు, సరేనా? నేను ఒక్కొక్కరి పని చెప్తానమ్మా, వచ్చి సర్టిఫికేట్ తీసుకోండి, సరేనా? గట్టుపల్లి రామారావు, కొమరం జగదీష్, కొమరం జగదీష్.
వెళ్ళరా, అటు వెళ్ళండి. ఇది తీస్తాను. నెక్స్ట్ నాది ఇది. ఫొటోస్, వీడియో వస్తుంది.
శ్యామల రాజారావు.
లేదురా.
ఎవరు శ్యామల రాజారావు? మనం గౌరవ బచ్చపల్లి వస్తున్నా రాలేదు ఎవరు? కోటేష్, కొమరం గారు. గట్టుపల్లి, గట్టుపల్లి, గట్టుపల్లియా? రాజశేఖర్ దొర. రాజశేఖర్ దొర. మీడియం శివకుమార్. మీడియం శివకుమార్. గట్టుపల్లి లక్ష్మణరావు. డబ్బా విజయ్ కుమార్. సున్నం భీమరాజు. సున్నం భీమరాజు మళ్ళీ ఎక్కడ మళ్ళీ రావు, నేను చూస్తాను. రాలేదా? ఏ ఊరా, మీ ఊరా? సున్నం జితేంద్ర. సర్టిఫికేట్ రాలేదు. కొమరం బాబురావు. ఎక్కడ బాబురావు? బాబురావా? ఏ బాబురావు? కారం బాబురావు.
ఫ్రెండ్స్, ఈరోజు సివిక్ యాక్షన్ ప్రోగ్రాంలో భాగంగా లైట్ వెహికల్ డ్రైవింగ్ course completing మరియు mushroom cultivation training program closing సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మనీష్ సింగ్ సార్ గారికి, శివ గారికి మరియు క్యాంప్ ఇన్ఛార్జి ఉదయ భాస్కర్ గారికి, నాతో మిత్రులందరికీ, ప్రత్యేకించి 81 బిఎన్ వాళ్ళు పిలుపు ఇవ్వగానే మీ వంతుగా ఇక్కడికి ట్రైనింగ్కు వచ్చేసి 1 మంత్ పాటు కంప్లీట్ చేసుకొని ఈరోజు ప్రశంసా పత్రాలు అందుకోవడం, అలాగే లైసెన్సులు తీసుకోవడం చాలా శుభకరం. మీకు అందరికీ మా ఎస్ఎంబిఎస్ డ్రైవింగ్ స్కూల్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రత్యేకించి మారుమూల ఏజెన్సీ ప్రాంతంలో ఈ ప్రజెంట్ ప్రపంచ వరల్డ్ తోటి ఫైటింగ్ నడుస్తున్న తరుణంలో మన యొక్క ఆర్థిక స్థితిగతులు చేంజ్ అప్ చేయడం కోసం, ఏజెన్సీలో ఉన్నటువంటి యువతి యువకులకు ప్రోత్సహించడం కోసం సిఓ గారు చాలా కృషి చేశారు. వారికి మనందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకు అంటే ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం అనేది చాలా అరుదు. వృత్తి అంటే చేస్తున్నామా, తమ విధుల వరకే పరిమితం అయిన వాళ్ళు ఉంటూ ఉంటారు. కానీ ఈ సమాజంలో ఉన్నటువంటి యువత గురించి, యువతల గురించి, గ్రామాల డెవలప్మెంట్ గురించి ఆలోచన చేయడం అనేది చాలా తక్కువ. అందుకోసం మా సంస్థ తరఫున వారికి, అలాగే గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఇతర అలవాట్లకు ప్రభావం కాకుండా దారి మళ్ళీ కూడా ఉండటం కోసం కూడా గ్రామ సర్పంచ్గా తమ వంతు కృషి చేస్తున్నటువంటి కన్నారావు గారికి, అలాగే ఈ క్యాంపు నిర్వహణలో అంటే తమ పరిధిలో ఉన్నటువంటి గ్రామాలలో ఉన్న యువతని ఎంపిక చేసి వాళ్ళకి విడతల వారీగా వారికి వివిధ వృత్తులలో శిక్షణ ఇవ్వాలనేటువంటి కాన్సెప్ట్ కలిగిన ఉదయ భాస్కర్ గారికి, వీళ్ళందరికీ మా వంతుగా చిరు సత్కారం చేయాలని అనుకున్నాము. కాబట్టి దీన్ని స్వీకరించవలసిందిగా కోరుతూ ఫస్ట్ మా ఎస్ఎంఎస్ ప్రొపరేటర్ శేష్ కుమార్ గారు శివ గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాము. Sir sir, okay, Udaya Bhaskar గారు.
పర్లేదు పర్లేదు, మనకి ఎందుకే మళ్ళీ మనకి.
సర్పంచ్ కన్నారావు గారు, సార్ శివ గారు సత్కరిస్తారు.
మిడియం స్వామి.
మిడియం స్వామి, అందరూ తప్పట్లు కొట్టండి రా. మీరు అందరూ అలాగే మంచిగా పని చేసుకొని తప్పట్లు కొట్టాలి ఇలాగా.
మా డైరెక్టర్ గారు, ఇది ప్రిపేర్ అయిందా? బాగా చేస్తాం.
మీరు ఎప్పుడు రాలేదండి, అసలు కనపడదు కదండి. మీరు సార్, టచ్లో ఉందాం ఖచ్చితంగా. Thank you for Really expect lot from you people, huh?
Thank you everybody.
Right, right అండి. ప్లీజ్, సరే, మీరు అందరూ మంచిగా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయండి రా. ఓకే, అర్థమైందా అమ్మ? మీరు జాగ్రత్తగా చేసుకోండి, మంచి బిజినెస్ అమ్మ ఇది, సరేనా? మీ పేర్లు ఇంకేమైనా ఉంటే నేను వస్తాను. మురళి, నువ్వు నాకు పేరు చెప్పమంటే లేడీస్ పేరు ఇస్తాను రా, కుట్టు మిషన్ గారు ఉపయోగపడుతుంది రా, సరేనా? మీరు వెళ్ళాలమ్మా, మరి మీరు వెళ్ళి నేర్చుకోవాలి, గుంజిపల్లి వెళ్ళి నేర్చుకోవాలి. అందరితో కలిపి గుంజిపల్లి నేర్పిస్తున్నాను. ఈ సంవత్సరం అది అయిపోయింది, మళ్ళీ నెక్స్ట్ స్టార్ట్ అయితే నేను పేర్లు ఇస్తాను, మీరు నా పేర్లు ఇస్తాను, సరేనా?
एक minute. Murali and family. अच्छा, ये दो आदमी का इंटरेस्ट है, wife and family programme ఇద్దరు రండి.
वो ड्राइविंग मतलब ये गुड पढ़ा लिखा आदमी है। क्या
రండి మురళి, మీరిద్దరు భార్య భర్తలు.
ग्रेजुएशन।
ఏది మీ వైఫ్?
దమ్మా సునీల్ కుమార్, ఎం వెంకటేశ్వరరావు, ఎం వెంకటేశ్వరరావు. నేను తర్వాత చేస్తాను బాబు, ఒక్క నిమిషం. ఎం వెంకటేశ్వరరావు రాలేదారా?
వచ్చాడు, వెళ్ళిపోయాడు సార్.
ఎందుకు వెళ్ళిపోయాడు రా? ఎందుకు పంపించారా మీరు? मतलब ये भी नहीं है तो सिखा देता है, आके सीख लीजिए। Medium Swami, medium Swami. Yes sir, this you have to appreciate this person because ये पहले बंदा है, ड्राइविंग सीख लिया, गाड़ी खुद कर लिया, टाटा किया, कितना मोटिवेशन हो गया ये। లక్ష్మీనారాయణ, కారం లక్ష్మీనారాయణ, గుట్టుపల్లి రాజు, డబ్బా రాంబాబు. ఒక గంటకు వచ్చింది, ముందు ముగ్గురు ఒక గంట. గట్టుపల్లి రాజు. అరే గట్టుపల్లి రాజు.